అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసంపట్నం అనాథ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. వాంతులు, విరేచనాల బారిన పడి ముగ్గురు విద్యార్థులు మృతి చెందినట్లు సమాచారం. 86 మంది విద్యార్థులు ఉన్న ఈ పాఠశాలలో 27 మంది వాంతులు, విరోచనాల బారిన పడ్డారు. తీవ్ర అస్వస్థత బారిన పడ్డ ఏడుగురిని ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అనంతరం ఆరోగ్యం కుదుటపట్టడంతో వారిని సొంత ఇళ్లకు పంపించారు. వీరిలో ముగ్గురు మృతి చెందారు. మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు డిప్యూటీ డీఈఓ విచారణ జరిపారు.
ఇప్పటికే మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇప్పటికే మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అస్వస్థతకు గురైన ఆదివాసీ బిడ్డలకు మెరుగైన వైద్య సదుపాయం అందించాలి. అస్వస్థతకు గురైన వారికి వెంటనే న్యాయం చేయాలి. అస్వస్థతకు గురైన కుటుంబాలకు న్యాయం చేయాలి. ఆదివాసీ కోందు కుటుంబాలకు న్యాయం చేయాలి. నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ జిల్లా కలెక్టర్ గారు స్వయంగా సందర్శించాలి. సందర్శించాలి. డిఎఫ్ఓ జిల్లా కలెక్టర్ గారు స్వయంగా సందర్శించాలి. సందర్శించాలి. చెందిన కుటుంబాలకు న్యాయం చేయాలి. అస్వస్థతకు గురైన కుటుంబాలు జిల్లా కలెక్టర్ గారు సందర్శించాలి. సందర్శించాలి. సందర్శించాలి.
మంచి ఉద్దేశంతో పాస్టర్ గారు ఏంటంటే పరిశుద్ధ ఆశ్రమ వ్యవస్థ ద్వారా ఒక 86 మంది పిల్లల్ని తీసుకొని నడుపుతున్నారు. అందులో నిన్న మొన్న బిర్యానీ తినడం వల్ల మనకి దాదాపు 27 మందికి ఇబ్బంది పడ్డారు ఆ ఫుడ్ వల్ల. అందులో ముగ్గురు మాత్రం చనిపోయారు. అందులో 24 మంది, ఈ 24 మందిలో ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్లో మన దగ్గర నలుగురు ఉన్నారు. కేజీహెచ్కి ఆల్రెడీ నలుగురికి పంపించడం జరిగింది. మిగతా 16 మంది ఇళ్లలో ఉన్నారు. వాళ్ళని మనము ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మనం తీసుకుంటున్నాము. తీసుకొని వాళ్ళకి అవసరమైన విధానంలో వైద్యం అవసరమైతే వైద్యం తీసుకుంటున్నాము. లేని పక్షంలో వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి మరి కొద్దిగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు
ఇప్పుడు ఇంటి దగ్గరే చనిపోయారు. ఎందుకంటే ఇది ఫుడ్ తిన్న తర్వాత వీళ్ళకి పేరెంట్స్ వచ్చారు కాబట్టి పేరెంట్స్ రావడం వల్ల వాళ్ళు కొంచెం పేరెంట్స్తో వెళ్ళాలనే ఉద్దేశంతో ఉంటారు. కొంతమంది ఇబ్బంది పడి కూడా వెళ్ళారు. దానివల్ల ఇది జరిగింది. కాబట్టి మరి ఈ ముగ్గురు కూడా వాళ్ళ దగ్గరే చనిపోయారు.
ప్రస్తుతం ఇంకా తీసుకొస్తున్నారు, విజయ చిన్నలు తీసుకొస్తున్నారు.
అలాగా కొంతమంది వస్తుంటే కొంతమంది అలాగా చేస్తారు.
Thank you sir.
మనకి స్పీకర్ గారు కూడా నాతో పర్సనల్గా మాట్లాడారు. వాళ్ళ పిఎన్ కూడా ఇక్కడ పంపించారు. పంపించి ఏంటనేది మాట్లాడిన తర్వాత నేను ఈ విషయాన్ని అంతటిను డీటెయిల్డ్గా చెప్పడంతో ఆయన మరి కేజీహెచ్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించమని కూడా చెప్పడం జరిగింది.